సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే తెగల పాత్రలో అయితే లడ్డూతో పాటు వినాయకుడు అయితే వెలిసారని చెప్పేసి ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. సో ఆ వినాయకుడికి అయితే మాకు చక్కగా గుడి అనేది నిర్మించారు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ నుంచి మార్చ్ సెకండ్ వరకు అయితే కంటిన్యూగా పూజలు అయితే జరిగాయి. మార్చ్ సెకండ్ వచ్చేసరికి అన్న సంతర్పణ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో నేనైతే దేనికి కూడా అటెండ్ అవ్వలేకపోయాము. బాబాయ్ మమ్మల్ని వదిలిపెట్టి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయితే దాటేసింది. ఇంకా బయట అయితే ఎవరు పడలేకపోతున్నాము. సో కంపల్సరీ బాబాయ్ ఉంటే కనుక వినాయకుడు గుళ్ళో అయితే కంపల్సరీ ఏదో ఒకటి చేయించేవారు. ఒక ఫ్యామిలీలో నుంచి ఒక పర్సన్ అనేది దూరం అయితే ఆ బాధ ఎంత బాధ అనేది మేము ఫేస్ చేస్తున్నాము. మేమే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్లో ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నాము. సో బాబాయ్ లేరు అన్న తర్వాత నేనైతే భోజనానికి బయటకు రావడం ఇదే ఫస్ట్ టైము. నేను రావడానికి కారణం కూడా బాబాయ్. బాబాయ్ ఎప్పుడు కూడా దేవుళ్ళ విషయంలో అసలు నెగ్లెక్ట్ చేసేవారు కాదు. తను ఎన్ని ఎలా ఉన్నా సరే మనీ హెల్ప్ లేదంటే ఒక గిఫ్ట్ రూపంలోనో ఏదో ఒకటి చేసేవారు. సో బాబాయ్ గురించి అయినా చెప్పి వెళ్ళాలని చెప్పేసి అయితే వెళ్ళాము. సో దీనికోసం ఆడపడుచులు కంపల్సరీ అయితే ఉండాలని చెప్పేసి అయితే అన్నారు. సో ఆడపడుచులు అంటే మా పిన్ని అమ్మ వాళ్ళే కదా. సో వాళ్ళంతా వచ్చిన తర్వాత అయితే గుడికి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ బాబాయ్ గురించి ఆలోచించి ఆలోచించి మాకు కూడా టైం తెలియలేదు. మేము వెళ్ళేసరికి అయితే వన్ టూ అయిపోయింది. సో మేము వెళ్ళగానే దర్శనం అయితే చేసేసుకుని సంతర్పణ భోజనం అయితే తిన్నాము. తినైతే రిటర్న్ అయిపోయాము. వచ్చేటప్పుడు చూసారా, పచ్చని పొలాల్లో వెలిసిన వినాయకుడు కదా, చుట్టూ పచ్చని పొలాలే ఉన్నాయి చక్కగానే. సో జీడిమాడ తోట.